దేవుని ఎడల నీ నమ్మిక బలముగా ఉండాలి, స్థిరముగా ఉండాలి. వాక్యము చెప్పినప్పుడు ఉన్న నమ్మిక తర్వాత మరి 2 రోజులు అయిపోయిన తర్వాత మరి వాక్యం మర్చిపోయినప్పుడు మనలో నమ్మిక కూడా పోతుందండి. నువ్వు బలముగా నమ్మాలి. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు బలంగా నమ్మారు కనుకే దేవుడు వారితో నాలుగో వానిగా అగ్నిగుండములో వారికి తోడై ఉండి అగ్నిని కూడా ఆహ్లాదకరంగా మార్చాడు ఆయన. హల్లెలూయా. నీ నమ్మికను బట్టే నీ దేవుడు నీతో వస్తాడు. నీ నమ్మికను బట్టే ఆయన నీకు సహాయము చేస్తాడు. నువ్వు పరిస్థితుల వైపు చూడక మరి మరి సకలము సర్వము చేయగలిగిన ఆయన ఏమైనా చేయగలడని నువ్వు నమ్మితే అసాధ్యములను కూడా దేవుడు దాటిస్తాడు. ఏ పరిస్థితినైనా నిన్ను దాటించి నడిపించగలిగినటువంటి దేవుడు. నీలో నమ్మిక స్థిరముగా ఉంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. ఈ ఉదయకాలము దేవుని నమ్ముదాం, ఆయన్ని విశ్వసిద్దాం.